అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంసిద్ధత, పూర్వగణితం, బరువు తేలిక. కార్యకర్త పిల్లలకు కొన్ని ఉదాహరణలు చెబుతూ మరియు చూపిస్తూ బరువు తేలిక అవగాహన కలిగించాలి. చిత్రాలను చూపిస్తూ కూడా అవగాహన కలిగించవచ్చు. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము బరువు తేలిక గురించి నేర్చుకుందాం, ఓకేనా? ఇవేంటి చూడండి, ఈ డబ్బాలు ఉన్నవేంటి? ఇవేంటివి? ఆ, ఈ రెండిట్లో బరువు బరువు ఏదిగా ఉంది, తేలిగ్గా ఏది ఉంది నేర్చుకుందాం. బరువు ఏది ఉంది? రాయిలు బరువుగా ఉన్నాయి. దూదేంటి? తేలిగ్గా ఉంది, ఓకేనా? ఇప్పుడు పుష్ప మనకు చెప్తుంది ఏది వెయిట్ ఎక్కువ ఉందా వెయిట్ తక్కువ ఉందా చెప్తుంది. పుష్ప చెప్తాలి. Very good. Chanakya very good. Chanakya నువ్వు చెప్తున్నానా? Very good. ఇప్పుడు ఉదయ్ చెప్తాడు మనకి ఏది బరువుగా ఉంది ఏది తేలిగ్గా ఉంది చెప్పు ఉదయ్.
ఇది బరువు తెలుగుంది.
Very good. ఇప్పుడు నాన్న హర్ష చెప్పు, ఏది బరువుగా ఉంది ఏది తేలిగ్గా ఉంది. Good boy Harsha, very good. మీకు అర్థమైంది కదా వీటి గురించి. ఇంకా మనం చూసుకుందాం. ఫ్రూట్స్ తెలుసు కదా మనకి, పళ్ళు. ఇంకా చూడండి, ఇదేంటిది?
ఇది పప్పాయ, బనానా.
పప్పాయ. ఇదేంటిది? ఆ బనానా బరువుగా ఉంటుందా పప్పాయ బరువుగా ఉంటుందా?
పప్పాయ.
పప్పాయ బరువుగా ఉంటుంది, బనానా తేలిగ్గా ఉంటుంది, ఓకేనా? మీ అందరికి తెలుసు కదా, ఓకేనా?
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు బరువు తేలిక గురించి చాలా చక్కగా వివరించారు కదా. అదేవిధంగా ఇలాంటివి మరికొన్ని చిత్రాలను చూపించి పిల్లలకు బరువు మరియు తేలిక గురించి అవగాహన కలిగించాలి. చూశారు కదా బరువు మరియు తేలిక పిల్లలకు ఏ విధంగా అవగాహన కలిగించాలో. రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.